Hi friends, bounce back ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పాలనా అధికారి GPO ఉద్యోగాల నియామకానికి సంబంధించి పాత విఆర్ఓ విఆర్ఏల నుంచి రిక్రూట్మెంట్ జరుగుతుంది. అయితే మిగిలే వేకెన్సీస్ ఎన్ని, వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారా చేయరా, చేస్తే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఇలాంటి అనేక రకాల డౌట్స్ ఇంకా ఉన్నవి అభ్యర్థుల్లో. ఈ డౌట్స్ రోజు రోజుకి పెరుగుతున్నాయి తప్ప వాటికి క్లారిటీ అయితే ఇంకా రావట్లేదు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అసలు వేకెన్సీస్ ఎన్ని మిగిలొచ్చు, వాటికి నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, నోటిఫికేషన్ అసలు ఉంటుందా ఉండదా, ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు, అదేవిధంగా సిలబస్ ఏముండొచ్చు, ఇలా అనేక రకాల డౌట్స్ మీరు ఏవైతే అడిగారో వాటికి కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే నేను చెప్పే అంశం ఏంటి, నేను ఇచ్చే క్లారిటీ ఏంటి అనే దానిపైన మీకు క్లారిటీ వస్తుంది. అది చూసిన తర్వాత అప్పుడు మీరు ఒక డిసిజన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మన వీడియో కనుక, మన కంటెంట్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. అలాంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని చాలామందికి షేర్ చేయండి. ఇక ఇంకో విషయం ఏంటంటే, ఈ మధ్య కాలంలోనే రీసెంట్గానే మనకు యూట్యూబ్ వీడియోస్కి హైప్ అనే ఒక ఆప్షన్ కూడా వచ్చింది. మీరు ఎప్పుడైతే వీడియోని లైక్ చేస్తారో మీకు హైప్ అనే ఆప్షన్ కొంతమంది కనిపిస్తుంది. అలా గనక కనిపిస్తే మీరు హైప్ అనేది కూడా మీరు క్లిక్ చేయండి. దాని ద్వారా కొన్ని పాయింట్స్ అనేటివి వీడియోకి వస్తాయి. సో ఇదేం లేదు, వీడియోని కొంత ఎక్కువ రీచ్ ఇవ్వడం కోసం వచ్చినటువంటి ఒక కొత్త ఆప్షను. సో ఇది అన్ని ఛానల్స్కి కనిపిస్తలేదు, అదేవిధంగా అందరికీ కూడా కనిపిస్తలేదు. వీడియోని లైక్ చేస్తే కొందరికి మాత్రమే కనిపిస్తుంది. మీకు కనిపిస్తే కనుక ఖచ్చితంగా మీరు లైక్ చేసిన తర్వాత హైప్ కూడా చేసే ప్రయత్నం చేయండి. ఓకే, ఇది కొత్త ఇన్ఫర్మేషన్ కాబట్టి మీకు ఈ రిక్వెస్ట్ ద్వారా అడుగుతున్నాను. ఇక కొంతమంది క్లాసెస్ అంటే ఈ GPO కోర్సుకు సంబంధించి కానీ, GPO క్లాసెస్ కానీ, లేదంటే ఇతర అనేక రకాల సబ్జెక్ట్స్ పైన క్లాసెస్ కావాలంటున్నారు. మనకు Bounce Back Channel యాప్ కూడా ఉంది. యాప్లో మీకు ప్రస్తుతం డిస్కౌంట్స్ అంటే ఆఫర్స్ కూడా రన్ అవుతున్నవి. సో మీరు ఫిఫ్టీ పర్సెంటేజ్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు రకరకాల డిస్కౌంట్స్ అనేటివి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ మీద ఉన్నవి. GPO కోర్స్ మీద కూడా భారీ డిస్కౌంట్ ఉంది. త్రీ థౌజండ్ రూపీస్ ఉన్న కోర్సు థౌజండ్ రూపీస్కి అవైలబుల్ ఉంది. ఓల్డ్ స్టూడెంట్స్కి అయితే సెవెన్ ఫిఫ్టీకి అవైలబుల్ ఉంది. ఇక బేసిక్ ఇంగ్లీష్ అంటే గ్రామర్, వొకాబులరీ, రీడింగ్ కాంప్రహెన్షన్కి సంబంధించినటువంటి కోర్స్ కూడా రన్ అవుతుంది. దానిపైన ఆఫర్స్ ఉన్నాయి. గ్రూప్ టూ ఇతర అనేక రకాల ఎగ్జామ్స్కి మీకు కావాల్సిన సబ్జెక్ట్స్ అన్నీ కూడా రకరకాల కోర్సెస్ ఉన్నాయి. ఆఫర్స్లో మీకు కావాలి అనుకుంటే తీసుకోండి. రిక్వైర్మెంట్ ఉంది, నీడ్ ఉంది, అవసరం ఉంది అంటే తీసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా మన అసలైన టాపిక్లోకి వెళ్ళిపోదాము. GPO గ్రామ పాలనా అధికారి, ఇది వచ్చేసి దాదాపుగా ఏడు ఎనిమిది నెలల నుంచి అత్యధికంగా వార్త వార్తల్లో ఉంటున్నటువంటి ఒక ఉద్యోగ నియామకము. అయితే వీటికి సంబంధించి పాత విఆర్ఓ విఆర్ఓలకు మొదటి ప్రాధాన్యత ఇస్తారని తెలిసిందే. వాళ్ళకి ఎగ్జామ్ పెట్టారు, three thousand five fifty members select అయ్యారు. మరోసారి కూడా వాళ్ళకు ఎగ్జామ్ జరుగుతుంది. సో టోటల్ వేకెన్సీ మీకు తెలిసిందే, ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు తెలిసిందే, ఫాస్ట్గా చెప్తాను. టోటల్ వేకెన్సీ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు. పాత విఆర్ఓ విఆర్ఏల నుంచి మేలో కండక్ట్ చేసిన ఎగ్జామ్ ద్వారా మూడు వేల ఐదు వందల యాభై మంది సెలెక్ట్ అయ్యారు. ఇంకా ఏడు వేల నాలుగు వందల నాలుగు వేకెన్సీస్ ఉన్నవి. ఈ ఏడు వేల నాలుగు వందల నాలుగు ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ అవుతవి అనుకున్నాము. కానీ కొన్ని పరిస్థితుల నేపథ్యంలో వాటి ప్రభావం వల్ల మళ్ళీ పాత విఆర్ఓ విఆర్ఏలకు మరో అవకాశం ఇవ్వాల్సి వచ్చింది. సో ప్రభుత్వం మరో అవకాశం ఇవ్వడం ద్వారా ప్రస్తుతానికైతే అప్లికేషన్స్ దాదాపుగా రెండు వేల ఐదు వందలు around two thousand five hundred two thousand five hundred వరకు అప్లికేషన్స్ వచ్చినట్లుగా సమాచారం ఉంది. అధికారిక సమాచారం ఏం కాదు, కానీ కొన్ని రకాల సోర్సెస్ ద్వారా తెలుస్తున్నది టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అప్లికేషన్స్ వచ్చినవి. ఇక ఎగ్జామ్ అనేది ట్వంటీ సెవెంత్ జూలై అంటే సండే రోజు, నెక్స్ట్ సండే రోజు ఉంది. ఈ విషయం మాత్రం క్లారిటీ ఉంది. సో ఈ ట్వంటీ సెవెంత్ రోజు ఎగ్జామ్ రాయబోయే వాళ్ళు ఎంతమంది అంటే ఈ రెండు వేల ఐదు వందలు దాదాపు ఉన్నారు కదా, వీళ్లను స్క్రూటినీ చేసిన తర్వాత ఎంతమంది మిగులుతారు, వాళ్లకు ఎంతమందికి హాల్ టికెట్స్ ఇష్యూ అవుతాయి అనే దాన్ని కూడా ఒకసారి చూసినట్లయితే పరీక్ష రాయబోయే అభ్యర్థులు ఎక్స్పెక్టెడ్ నేను అంచనా వేస్తుంది నేను అంచనా వేస్తుంది దాదాపుగా రెండు వేల మంది పరీక్ష రాసే అవకాశం ఉంది. అంటే ఇందులో కొంతమంది అంటే ఈ రెండు వేల ఐదు వందల మంది ఉంటే దాదాపుగా ఒక ఐదు వందల మంది వరకు పరీక్ష రాయకపోవచ్చు. కారణం ఏంటి అంటే ఈ ఐదు వందల మందిలో కొంతమంది ఫేక్ అప్లికేషన్స్ ఉండొచ్చు. అంటే వాళ్లకు వాళ్ళు పాత విఆర్ఓ విఆర్ఎల్గా పనిచేసిన వాళ్ళు కాకుండా నిరుద్యోగులు కావచ్చు, ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు, కొందరు తెలియక అప్లై చేయొచ్చు, కొందరు కావాలని అప్లై చేయొచ్చు. ఇలా రకరకాల కారణాల వల్ల కొన్ని ఫేక్ అప్లికేషన్స్ ఉంటవి. డబుల్ అప్లికేషన్స్ కూడా, కొందరు రెండు అప్లికేషన్స్ కూడా ఫిల్ చేసి ఉండొచ్చు. యాబ్సెంట్ అంటే అప్లికేషన్ ఫిల్అప్ చేసిన తర్వాత వ్యాలిడ్ అప్లికేషన్ అయిన తర్వాత హాల్ టికెట్ వచ్చిన తర్వాత ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు ట్వంటీ సెవెంత్ జూలై రోజున కొంతమంది కొన్ని కారణాల వల్ల యాబ్సెంట్ కావచ్చు, అంటే గైర్హాజరు కావచ్చు. ఇక చివరగా అదర్ రీజన్స్, ఇంకా ఏవైనా కారణాల వల్ల కొంతమంది పరీక్ష రాయకపోవడమో లేదంటే రిజెక్ట్ కావడమో జరగచ్చు. ఒకవేళ ఎగ్జామ్ కనుక స్ట్రిక్ట్గా కండక్ట్ చేస్తే మళ్ళీ కొంతమందిని ఫెయిల్ చేస్తే కనుక అలా కూడా కొంతమంది అంటే ఈ two thousand five hundred members నుంచి బయటకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో మొత్తంగా చూస్తే మొత్తం రెండు వేల ఐదు వందల మంది దాదాపుగా ఉంటే అందులో కేవలం ఒక ఐదు వందల మంది వరకు మాత్రమే ఇలా బయటకు వెళ్ళే ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. దాదాపుగా రెండు వేల మంది నెక్స్ట్ ప్రాసెస్ అంటే ఈ జీపీఓ రిక్రూట్మెంట్కి సంబంధించి అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోవడానికి క్వాలిఫై అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓకే, ఇక కొత్తగా అంటే గతంలో మూడు వేల ఐదు వందల యాభై మంది ఎవరైతే ఉన్నారో వాళ్లకు అదనంగా పాత విఆర్ఓ విఆర్ఎల్ నుంచి జీపీఓలుగా నియామకం అయ్యే అవకాశం ఉన్న వాళ్ళు ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెక్టెడ్ అంటే నా అంచనా ప్రకారము పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఉండొచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు కొత్తగా రిక్రూట్ అయ్యే వాళ్ళు ఉండొచ్చు పాత విఆర్ఓ విఆర్ఎల్ నుంచి. ఈ విధంగా చూసినట్లయితే మిగలబోయే ఉద్యోగాల సంఖ్య ఎంత అంటే ఇది కూడా ఎక్స్పెక్టెడే, స్పష్టమైన అంటే మనకు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ కాదు, డేటా అనేది ఖచ్చితమైన డేటా కాదు, నా అంచనాలు మాత్రమే. ఐదు వేల నుంచి ఆరు వేలు, ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ మధ్యలో ఎక్కడైనా వేకెన్సీస్ ఉండొచ్చు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసము. అంటే పాత విఆర్ఓ విఆర్ఏ విఆర్ఏల నుంచి మూడు వేల ఐదు వందల యాభై ప్లస్ ఇక్కడ ఒక పదిహేను వందల నుంచి రెండు వేలు అంటే మొత్తంగా ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. సో మొత్తంగా చూసినట్లయితే around five thousand five hundred అంటే సగము, దాదాపుగా సగము పాత వాళ్ళ నుంచి వచ్చే అవకాశం ఉంది. దాదాపుగా సగము రిక్రూట్మెంట్ కోసం, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం మిగిలే అవకాశం అయితే ఉంది. ఓకే, అయితే ఇక్కడ ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే కొన్ని జిల్లాలలో, అది రెండు మూడు జిల్లాలు కావచ్చు, రెండు మూడు లేదంటే నాలుగు ఐదు వరకు కావచ్చు, కొన్ని జిల్లాలలో వేకెన్సీ ఉండకపోవచ్చు. మనం గతంలో ఏడు వేల నాలుగు వందల నాలుగు ఉద్యోగాలను చూసినప్పుడు మిగిలినప్పుడు అందులో కొన్ని జిల్లాల్లో చాలా తక్కువ ఉన్నాయి. సో ఇరవై ముప్పై నలభై అంటే ఈ వంద లోపు ఉన్నాయి. అలాంటి జిల్లాలో కొన్ని జిల్లాల్లో వేకెన్సీ ఉండకపోవచ్చు లేదా చాలా తక్కువ ఉండొచ్చు. చాలా తక్కువ మీన్స్ పదుల సంఖ్యలో పది ఇరవై ముప్పై అలా ఉండొచ్చు. సో అవి ఎలా ఏ జిల్లాలు అనే దానిపైన కూడా మీకు కొంత స్పష్టత ఉంటుంది. కాకపోతే ఎగ్జామ్ అయిన తర్వాత క్లియర్గా మళ్ళీ మాట్లాడుకుందాము. ఇది కూడా కొంత ముందే మీకు అవగాహన కల్పిస్తున్నా. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేం జరగచ్చు అని అంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల, అంటే మనకు ఇండిపెండెన్స్ డే ఉంది కదా, ఈ స్వతంత్ర దినోత్సవం లోపల దాదాపుగా ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల మందికి జీపీఓలకు నియామక పత్రాలు అందించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది ఎక్స్పెక్టెడ్ మాత్రమే. నాకున్నటువంటి కొన్ని రకాల సోర్సెస్ ద్వారా ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల వీళ్ళకు నియామక పత్రాలు, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు అని చెప్పేసి కొంతమంది చెప్పారు నాతోన, అంటే నేను ఎంక్వైరీ చేసిన దాంట్లో. సో ఇంకొక ఇరవై ఇరవై ఐదు రోజుల్లో ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల ఈ ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు ఎవరైతే పాత విఆర్ఓ విఆర్ఎల్ నుంచి వస్తారో జీపీఓలు, వాళ్లకు నియామక పత్రాలు, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి డ్యూటీస్లో వాళ్ళని పంపించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక మిగిలినటువంటి ఇంకొక ఐదు వేల నుంచి ఐదు ఐదు వేల ఐదు వందలు ఉంటాయి కదా, ఫైవ్ థౌసండ్ నుంచి five five thousand five hundred, కొన్ని సందర్భాల్లో కాస్త ఎక్కువ కూడా ఉండొచ్చు. ఈ మిగలబోయే GPO ఉద్యోగాలకు నియామకం ఏదైతే ఉంటుందో ఈ దీనిపైన ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల ఏదైనా ప్రకటన రావడానికి కూడా అవకాశం ఉంది. ప్రకటన అంటే నోటిఫికేషన్, ఇక్కడ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కాదు, ఇక్కడ ప్రకటన అంటే ఒక స్పష్టత, అంటే ఇన్ని మిగిలినవి. ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వేల ఐదు వందల ఉద్యోగాలు పాత విఆర్ఓ విఆర్ఎల్ చేత భర్తీ చేశాము, ఇంకొక ఐదు వేల ఐదు వందలు ఉన్నవి, వీటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిరుద్యోగుల చేత భర్తీ చేస్తాము అనే ఒక రకమైన హామీ కానీ ప్రభుత్వం నుంచి, లేదంటే రెవెన్యూ శాఖ నుంచి, రెవెన్యూ శాఖ మంత్రి నుంచి, సీసీఎల్ నుంచి, ఏదో ఒక సోర్స్ నుంచి అఫీషియల్గా కానీ లేదంటే ఒక కరెక్ట్ వార్త కానీ వచ్చే అవకాశం ఉంది. అంటే వాటిపైన నియామకం చేస్తాము లేదా చెయ్యము, చేస్తారా చెయ్యరా, ఏం చేస్తారు అనే దానిపైన ఒక ప్రకటన లేదా ఒక స్పష్టత రావడానికి అవకాశం ఉంది ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల. యాక్చువల్గా ఈ నెల ట్వంటీ సెవెంత్ ఎగ్జామ్ జరిగిన తర్వాత ఎన్ని మిగిలొచ్చు అంటే హాజరైన వాళ్ళ సంఖ్యను బట్టి ఇంకొంత క్లారిటీ రావచ్చు. కానీ మనకు పాత పాత వాళ్ళ నుంచి, పాత విఆర్ఓ విఆర్ఎల్ నుంచి తీసుకున్న జీపీఓలకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాతనే స్పష్టమైన ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో ప్రకటన ఏముండొచ్చు అని అంటే ఏదైనా ఉండొచ్చు. ఎలాంటి ప్రకటన? ఒకటి, వెంటనే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం gpo notification ఇస్తాము అని రావచ్చు. అంటే ఇన్ని మిగిలినవి వీటి కోసం కూడా మేము వెంటనే నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పేసి ఆ ప్రాసెస్ స్టార్ట్ కావచ్చు. లేదంటే జాబ్ క్యాలెండర్లో ప్రకటించి జాబ్ క్యాలెండర్ ద్వారా, ఒకవేళ అప్పటికి జాబ్ క్యాలెండర్ రాకపోతే జాబ్ క్యాలెండర్లో ప్రకటిస్తామని చెప్పేసి చెప్పొచ్చు. లేదంటే ఎన్నికల తర్వాత, ఎన్నికలు ఉన్నవి కాబట్టి ఎన్నికలు ముగిసిన వెంటనే మిగిలిన ఉద్యోగాలు కూడా GPO ఉద్యోగ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేస్తాము అనే ఒక ప్రకటన అయినా ఒక స్పష్టత ఏదైనా రావడానికి అవకాశం అయితే ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ఉంది నాకున్నటువంటి సమాచారం ప్రకారం. gpo notification ఉంటుందా ఉండదా, ఇది చాలా మంది అడుగుతున్నారు. gpo notification direct recruitment ఉంటుందా ఉండదా, మేము చదవాలా వద్దా, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి కదా, అసలు చదవలేకపోతున్నాము, ఒకవేళ ధైర్యం చేసి చదువుదామన్నా కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు అని చెప్పేసి అంటున్నారు. కొంతమంది ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నా కూడా మధ్యలో మధ్యలో అసలు వస్తుందా రాదా అనే ఒక ఆలోచన వాళ్ళ ప్రిపరేషన్ని దెబ్బతీస్తుందని చెప్పేసి చాలా మంది అన్నారు. సో అసలు నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అంటే నా అంచనా ప్రకారం నా అంచనా ప్రకారం తొంభై తొమ్మిది శాతం నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. Ninety nine percentage one percentage ఏదైనా కారణం వల్ల ఆగిపోవచ్చు, కానీ నైంటీ నైన్ పర్సెంటేజ్ నోటిఫికేషన్ కాస్త ముందు కానీ తర్వాత కానీ అటు ఇటుగా అంటే వెంటనే కానీ కాస్త లేటుగా కానీ నోటిఫికేషన్ అయితే మిగిలిన ఉద్యోగాలను కూడా మిగిలబోయే ఉద్యోగాలను కూడా ఖచ్చితంగా భర్తీ చేసే అవకాశం ఉంది. ఆ భర్తీ చేయడానికి అవకాశం ఉన్నది డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఎక్కువ అవకాశం ఉంది. ఓకే, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాకపోతే మళ్ళీ పాత విఆర్ఓ విఆర్లకు మూడో నోటిఫికేషన్ ఇస్తారా అంటే అట్లా అవకాశం లేదు. ఇంతకు ముందు అంటే గతంలో కొంతమంది కొన్ని కారణాల వల్ల ఎగ్జామ్ రాయలేదు, కొన్ని కారణాల వల్ల అప్లికేషన్ చేయలేదు, కొన్ని కారణాల వల్ల వాళ్ళు పాస్ కాలేకపోయారు. కానీ ఇప్పుడు అలా ఉండదు, రెండు సార్లు అవకాశం ఇచ్చారు కాబట్టి ఇంకోసారి ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తలేదు పాత వాళ్ళకి, విఆర్ఓ విఆర్ఎలకి. సో వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయడమే సరైన నిర్ణయం అవుతుంది, కరెక్ట్ నిర్ణయం. ఇప్పటికే చాలా నిరాశలో ఉన్నారు నిరుద్యోగులు. సో ఎంతో కొంత ఊరట కలిగించాలంటే ఈ నోటిఫికేషన్ ఇవ్వాలి, ప్రభుత్వం కూడా ఇస్తుంది అని చెప్పేసి నేను బిలీవ్ చేస్తున్నా. నైంటీ నైన్ పర్సెంటేజ్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. అది ఎప్పుడు అనేది స్పష్టంగా తెలియదు. ఓకే, సో ఒకవేళ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు రావచ్చు అని చెప్పేసి కూడా కొంతమంది అడుగుతున్నారు. అవకాశం ఎలా ఉంది అని అంటే ఈ నోటిఫికేషన్ రావడానికి ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల రావడానికి కొంత అవకాశం ఉంది. అప్పటి వరకు ఈ ఎన్నికలకు సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ కాకుండా ఎలక్షన్ కోడ్ అనేది లేకుండా ఉంటే నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల, లేదంటే ఆగస్టు చివరి వరకు. కానీ అప్పటి వరకు నోటి ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఎన్నికలు అయిపోయిన తర్వాతనే నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. డిసెంబర్ లోపల రావచ్చు అని నేను అనుకుంటున్నాను. డిసెంబర్ లోపల మీన్స్ అక్టోబర్లో రావచ్చు, నవంబర్, డిసెంబర్ ఈ టైంలో ఎప్పుడైనా రావడానికి అవకాశం అయితే ఉంది. ఒకవేళ ముందుగానే ఇచ్చినా కూడా ఆశ్చర్యపో పోవాల్సిన అవసరం లేదు. ఇక మరీ six months one year delay అవుతుందా అంటే అలాంటి అవకాశాలు పెద్దగా కనిపిస్తలేవు. సో ఇంకొక మూడు నాలుగు నెలల్లో ఈ GPO డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం ఎప్పుడైనా నోటిఫికేషన్ రావచ్చు అని నాకైతే ఒక అవగాహన, ఒక క్లారిటీ అయితే ఉంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అంటే విద్యార్హతల గురించి కొంతమంది అడిగారు. అసలు ఇంటర్తో ఉంటుందా, డిగ్రీతో ఉంటుందా, కొన్ అంటే ఏ ఏ దానిపైన కూడా క్లారిటీ లేదు. ఎనీ డిగ్రీ అంటే ఏదైనా ఒక డిగ్రీ అనేది పెట్టొచ్చు, లేదా ఇంటర్మీడియట్తోనే ఉండొచ్చు గతంలో లాగా టెన్ ప్లస్ టూతోనా. దీనిపైన స్పష్టమైన నిర్ణయం కానీ స్పష్టమైన ఒక ఏమంటారు సమాచారం కానీ లేదు. కాబట్టి ఏదైనా ఉండొచ్చు. మీరు కనుక డిగ్రీ పూర్తి చేసి ఉంటే, ఎనీ డిగ్రీ అది ఏదైనా కావచ్చు, డిగ్రీ పూర్తి చేసి ఉంటే మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్ కొనసాగించవచ్చు. అంటే జీపీఓకి ప్రిపేర్ అవుతాము అని అంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మీకు ఉన్నట్లే కాబట్టి ప్రిపరేషన్ కొనసాగించవచ్చు. ఇక ఇంటర్మీడియటే మాత్రమే ఉంది, డిగ్రీ చదువుతున్నాము, లేదంటే డిగ్రీ అసలే అంటే జాయిన్ కాలేదు, మేము ఇంటర్ వరకు అయితే స్పష్టంగా క్వాలిఫికేషన్ ఉంది, డిగ్రీ ఇంకా లేదు అనుకున్న వాళ్ళు కూడా ప్రిపరేషన్లో ఉండొచ్చు. కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది. కానీ సబ్జెక్ట్స్ని చదువుకోవడంలో తప్పు లేదు అనుకుంటే మాత్రం చదవచ్చు. ప్రిపరేషన్ అంటే సబ్జెక్ట్ నేర్చుకోవడంలో తప్పు లేదు, ఇది ఒక్కటే కాదు దేనికైనా పనికొస్తుంది కాబట్టి. సిలబస్ సిలబస్ పైన కూడా చాలా మంది అడుగుతున్నారు, అసలు సిలబస్ ఏముండొచ్చు అని చెప్పేసి, ఇది ఏ అసలు అంటే నాకే కొన్ని డైరెక్ట్గా పలానా సబ్జెక్ట్ ఉంటుందా ఉండదా అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇలాంటి వాళ్ళకు నేను చెప్పే అంశం ఏంటంటే, అసలు సిలబస్ పైన ఇప్పటివరకు డైరెక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించిన సిలబస్ పైన ఎక్కడ ఎవరు ఏ విధంగా కూడా స్పష్టత ఇవ్వలేదు. సో నాకు కూడా ఇలాంటి స్పష్టత లేదు. So no clarity. అయితే ప్రస్తుతము రెండు వేల పద్దెనిమిది విఆర్ఓ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ సిలబస్ ప్రకారం ప్రిపరేషన్ అయితే కొనసాగించడానికి మీకు అవకాశం ఉంది, కొనసాగించండి. అలా కొనసాగిస్తే మ్యాక్సిమం సబ్జెక్ట్స్ కవర్ అయిపోతాయి. జనరల్ స్టడీస్లో రావాల్సిన అన్ని సబ్జెక్ట్స్, అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషు ఇవన్నీ చదివేసుకుంటారు. టూ థౌజండ్ ఫోర్ ఎయిటీన్ అంతకుముందు వచ్చిన నోటిఫికేషన్ ఫోర్టీన్లో ఇవన్నీ చూసినట్లయితే వాటి వాటి సిలబస్ ప్రకారం చదువుకోవడమే ఉత్తమం. అలా చదివిన తర్వాత మనకు నోటిఫికేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ పైన క్లారిటీ వస్తే, సిలబస్ పైన క్లారిటీ వస్తే అప్పుడు భూభారతి చట్టం ఉంటుందా ఉండదా, భూ సంస్కరణలు ఉంటాయా ఉండవా, భూ సంస్కరణలు అంటే ఎకానమీలో కూడా రావచ్చు. సో రెవెన్యూ చట్టాలు, పంచాయతీరాజ్ చట్టము, ఇతర అంశాలు అంటే మనకు స్కీమ్స్ కావచ్చు, ఇంకేవైనా కావచ్చు, ఇవన్నీ పెడుతున్నారా లేదా, సెకండ్ పేపర్ అనేది పెడుతున్నారా లేదా అన్న దానిపైన స్పష్టత, సిలబస్ ఎగ్జామ్ ప్యాటర్న్ పైన స్పష్టత వచ్చినప్పుడు ఆ టైంలో అప్పుడు మనకు టైం ఎలాగో ఉంటుంది కాబట్టి అప్పుడు సిలబస్ పైన స్పష్టత వచ్చాక వీటిని ఎక్కువగా ఫోకస్ చేయొచ్చు. ప్రస్తుతం ఏం చేయాలి, పాత విఆర్ఓ విఆర్ఏ నోటి విఆర్ఓ నోటిఫికేషన్ ఏదైతే ఉందో టూ థౌజండ్ ఎయిటీన్ ఫోర్టీన్ ఆ నోటిఫికేషన్స్ చూసుకొని టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చిన సిలబస్ ప్రకారము ఎగ్జామ్ ప్యాటర్న్ ప్రకారము ప్రిపరేషన్ని చేయండి. అంటే సిలబస్ని మీరు ఎంతో కొంత కంప్లీట్ చేయొచ్చు ఆ విధంగా. ఓకే, సో మీకైతే గత గత విఆర్ఓ నోటిఫికేషన్ సిలబస్ని మీరు ఎంత పట్టు సాధిస్తే ఇప్పుడు అంత బర్డెన్ తగ్గుతుంది. నోటిఫికేషన్ వచ్చాక లేదంటే ముందే సిలబస్ పైన ప్రకటన కానీ ఏదైనా స్పష్టత వస్తే అప్పుడు ఎక్స్ట్రా ఏమైనా యాడ్ అయితే వాటిని చదవడానికి ప్రయత్నం చేయండి. లేదు మొత్తం చదివేస్తానంటే కూడా మీ ఇష్టం. కానీ ఇప్పుడైతే మనకు ఈ జనరల్ స్టడీస్కి సంబంధించిన subjects, arithmetic, reasoning, English, grammar ఇలాంటి వాటిపైన ఫోకస్ చేయడం ఒక మంచి నిర్ణయం అవుతుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ ఎక్స్పెక్టెడ్ అంటే December two thousand twenty five లోపు ఎప్పుడైనా రావచ్చు, ఆల్రెడీ విషయం చెప్పిన. సో ఇమ్మీడియట్గా అంటే ఈ ఆగస్టులో రావడానికి అవకాశాలు తక్కువనే ఉన్నాయి. ఒకవేళ ఇస్తే మంచిదే, ఇవ్వాలని కోరుకుందాము. కానీ ఒకవేళ అప్పుడు మిస్ అయినా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఆ టైంలో కూడా ఇవ్వడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక పరీక్ష ఎప్పుడు ఉండొచ్చు అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎనభై నుంచి వంద రోజుల్లో ఎప్పుడైనా ఉండొచ్చు. వంద కంటే ఎక్కువ రోజులు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ ఎయిటీ టు హండ్రెడ్ డేస్ అంటే ఒక త్రీ మంత్స్కు కాస్త తక్కువగా లేదా కాస్త ఎక్కువగా, త్రీ మంత్స్ అంటే నైంటీ డేస్ కదా, ప్లస్ are minus ten అంటే ఒక పది రోజులు తక్కువ లేదా పది రోజులు ఎక్కువ ఉండొచ్చు. సో ఇప్పటి నుంచి ప్రిపరేషన్ చేస్తే మాత్రం మీకు ఎక్కువ టైమే దొరుకుతుంది. మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుతాము అని అంటే ఎయిటీ నుంచి హండ్రెడ్ డేస్ కంటే ఎక్కువ ఉండకపోవచ్చు. కాబట్టి ఇన్ని సబ్జెక్ట్స్ని మీరు మేనేజ్ చేయాలి, చదువుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి, టెస్టులు రాయాలి, ప్రాక్టీస్ అవ్వాలి అంటే ప్రిపరేషన్ ఇప్పుడే చేసుకుని రివిజన్ కూడా స్టార్ట్ చేసే వరకు వెళ్ళాలి నోటిఫికేషన్ వచ్చే వరకే. ఆ తర్వాత నోటిఫికేషన్ వచ్చాక రివిజన్, టెస్ట్ సిరీస్లు, మిస్టేక్స్ ఏమైనా ఉంటే వాటిని రెక్టిఫై చేసుకోవడం, ఇలాంటివి చేస్తే మీరు మంచి ఫలితాలను సాధించే అవకాశం అయితే ఉంది. సీసీఎల్ఏ లెటర్, సీసీ సీసీఎల్ఏ నుంచి ఒక లెటర్ అయితే బయటకి సోషల్ మీడియాలో బయట చక్కర్లు కొడుతుంది. సో ఈ లెటర్ ఏదైతే వచ్చిందో దానిపైన కొందరికి స్పష్టత లేకపోవడం వల్ల కొన్ని రకాల డౌట్స్ అడిగారు. సో ఇది డేట్ ట్వంటీ ఎయిత్ జూన్ అనే పేరుతోన మనకు వచ్చింది డేట్తోన. అయితే ఇది ఇప్పుడు బయటకు రావడంతోనే దీనిపైన డౌట్స్ అడుగుతున్నారు. ఇది ఏంటి అంటే GPO ఉద్యోగం ఏదైతే కొత్తగా సృష్టించారో వాటికి సంబంధించిన G O forty one, G O one twenty nine ఇవి ఏవైతే ఉన్నాయో సో వీటి ఆధారంగా ఈ ఉద్యోగానికి సంబంధించినటువంటి సర్వీసు నిబంధనలు వాటికి సంబంధించినటువంటి జీవో ఒక లెటర్, అది జీవో కూడా కాదు, ఒక రెవెన్యూ శాఖ నుంచి వచ్చినటువంటి ఒక లెటర్. అయితే ఇందులో మనకి ఏముంటుందంటే ఈ GPO ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఏ క్యాడరు అంటే జూనియర్ అసిస్టెంట్ లేదా టైపిస్ట్ ఏదైతే ఉందో వాటి క్యాడర్, వాటికి సమానంగా హోదా ఉన్నటువంటి ఉద్యోగాలు. అంటే జూనియర్ అసిస్టెంట్, టైపిస్ట్ వాటికి ఎంతైతే పే స్కేల్ ఉంటుందో అంతే పే స్కేల్ ఉంటుంది. వాటికి ఎలాంటి అయితే స్థాయి ఉంటుందో ఆ స్థాయిలో ఉండబోయేటువంటి ఉద్యోగము. నెక్స్ట్ ప్రమోషన్, మరి జీపీఓగా నియామకం అయితే ప్రమోషన్ ఎట్లా ఉంటుంది, నెక్స్ట్ ఏ ప్రమోషన్ ఇస్తారు అని అంటే ఈ జీపీఓగా నియామకమైన వాళ్ళు నెక్స్ట్ సీనియర్ అసిస్టెంట్ అవుతారు. అంటే జూనియర్ అసిస్టెంట్ ఎలాగైతే సీనియర్ అసిస్టెంట్ అవుతాడు, లేదంటే టైపిస్ట్ నెక్స్ట్ ఎలాగైతే సీనియర్ అసిస్టెంట్ అవుతారు, అదేవిధంగా ఈ జీపీఓలు కూడా సీనియర్ అసిస్టెంట్, ఓకే సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ అయితే పొందడం జరుగుతుంది. సో ప్రమోషన్ ఛానల్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, నేను రాశాను ఒక డయాగ్రామ్ లాగా. GPO, జూనియర్ అసిస్టెంట్, టైపిస్ట్ ఈ మూడు ఒక స్థాయి. ఆ తర్వాత నెక్స్ట్ ప్రమోషన్ వచ్చే వరకు వాళ్ళకి ఏమవుతుందంటే సీనియర్ అసిస్టెంట్ అవుతారు. రెవెన్యూ శాఖలో సీనియర్ అసిస్టెంట్ అయినప్పుడే ఒక రెండు సంవత్సరాలు దాదాపుగా రెవెన్యూ ఇన్స్పెక్టర్గా కూడా సర్వీస్ చేయాల్సి ఉంటుంది. సో రెవెన్యూ ఇన్స్పె ఇన్స్పెక్టర్ ఆర్ఐ అని చెప్పేసి అంటాం కదా, గిర్దావర్ అంటాం కదా, ఈ రెవెన్యూ ఇన్స్పెక్టర్ కూడా చేయాల్సి ఉంటుంది. తర్వాత deputy tahsildar D T, deputy tahsildar group two cadre ఉద్యోగానికి అయితే ప్రమోషన్ ఉంటుంది. ఆ తర్వాత తహసీల్దార్ అంటే ఎంఆర్ఓ, ఎంఆర్ఓగా నియామకం ప్రమోషన్ పొందుతారు. ఆ తర్వాత అంటే మళ్ళీ గ్రూప్ వన్ క్యాడరు మనకు ఆర్డీఓ ఏదైతే ఉందో ఆ స్థాయికి వెళ్తారు. సో ఈ విధంగా ప్రమోషన్ ఛానల్ అయితే ఉంటుంది. సో ఇందులో మనకు జీపీఓలు జూనియర్ అసిస్టెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళతో సమానంగా, అంటే వాళ్ళతో సమాంతరంగా వాళ్ళతో పాటు ఈక్వల్ క్యాడర్లో లేదంటే టైపిస్ట్కి ఈక్వల్ క్యాడర్లో ఉంటారు. ఈ సందర్భంగా జూనియర్ అసిస్టెంట్, టైపిస్ట్ పోస్టులు గతం నుంచి ఉన్నవి, మరి GPO గతంలో లేవు, కానీ విఆర్ఓ ఉద్యోగాలు ఉండే. సో ఇలాంటి సందర్భంలో మరి ప్రమోషన్లో ఎవరికి ప్రయారిటీ ఇస్తారు, ఎట్లా ప్రయారిటీ ఇస్తారు, ఎట్లా తీసుకుంటారు అని అంటే ఈ ప్రమోషన్లలో సిక్స్టీ is to forty, అరవై is to నలభై నిబంధన పాటించాలి అని చెప్పేసి ఈ ఈ లెటర్ సిసిఎల్ఏ నుంచి వచ్చిన లెటర్ ద్వారా తెలుస్తుంది. ప్రమోషన్లలో సిక్స్టీ is to forty ఏంటి ఈ సిక్స్టీ is to forty అంటే అరవై శాతం ఉద్యోగాలు అనేటివి జూనియర్ అసిస్టెంట్ లేదా టైపిస్టుల నుంచి ఫిలప్ చేస్తారు. వీటి నుంచి ఎవరిని ఫిలప్ చేస్తారు ప్రమోషన్ ద్వారా అంటే సీనియర్ అసిస్టెంట్ని సీనియర్ అసిస్టెంట్ని ఫిలప్ చేస్తారు. కొంతమంది ఏమంటున్నారు అంటే మిస్అండర్స్టాండ్ అంటే దాన్ని కరెక్ట్ అర్థం చేసుకోక అరవై శాతం ఉద్యోగాలను GPO ఉద్యోగాలను జూనియర్ అసిస్టెంట్ల నుంచి టైపిస్టుల నుంచి ఫిలప్ చేస్తారని కొంతమంది, లేదంటే రకరకాలుగా వాళ్ళకి ఎవరికి అర్థమైనట్లుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే స్పష్టత, సీనియర్ అసిస్టెంట్ అనే ఉద్యోగాలు ఉంటాయి కదా, ఆ సీనియర్ అసిస్టెంట్లు అనేటివి ప్రమోషన్ ద్వారా వచ్చే ఉద్యోగాలు, వాటికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా లేదు, వాటికి నోటిఫికేషన్ ఇవ్వరు. కానీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయరు ఈ ఈ శాఖల్లో, కానీ ప్రమోషన్ ద్వారా వస్తాయి. ప్రమోషన్స్ ఇచ్చేటప్పుడు సిక్స్టీ పర్సెంటేజ్ ఉద్యోగాలేమో జూనియర్ అసిస్టెంట్ లేదా టైపిస్టులకు ఇస్తారు, నలభై శాతం ఉద్యోగాలేమో జీపీఓల నుంచి ప్రమోషన్ ఇస్తారు. వంద సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా లేదంటే ఒక జిల్లాలో ఎక్కడైనా కానీ ఎక్కడైనా సరే వాటిలో అరవై ఏమో జూనియర్ అసిస్టెంట్ టైపిస్టులుగా ఉన్న వాళ్ళ నుంచి సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ చేస్తారు. ఇంకొక నలభై ఏమో జీపీఓల నుంచి ప్రమోషన్ చేస్తారు. ఇప్పుడు జీపీఓలుగా నియామకం అయిపోయే వాళ్ళు వాళ్ళకి టైం వచ్చినప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళకున్న అర్హత, సీనియారిటీ అవన్నిటిని అవకాశాలను తీసుకున్న తర్వాత వాళ్ళకు ప్రమోషన్ కనుక ఇస్తే సీనియర్ సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ ఇస్తారు. ఈ విధంగా ఉంటుంది. మరి ఎలా ఇస్తారు అదంటే ప్రతి పది ప్రమోషన్ ద్వారా వచ్చే సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాల్లో ప్రతి పదింట్లో కూడా రెండవ ఉద్యోగము, ఐదవ ఉద్యోగము, ఏడవది, పదవది ఇవి వచ్చేసి జీపీఓల ద్వారా భర్తీ చేస్తారు. ఒకటవది, మూడవది, నాలుగవది, ఆరవది, ఎనిమిది, తొమ్మిది ఏవైతే ఉంటాయో ఈ మిగిలినవన్నీ కూడా జూనియర్ అసిస్టెంట్ లేదా టైపిస్టుల ద్వారా భర్తీ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ పది ప్రమోషన్లు ఇవ్వాలి అని చెప్పేసి డిపార్ట్మెంట్ అనుకుంటే మొదటి ఉద్యోగాన్ని అంటే సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలను ఇవ్వాలనుకుంటే ప్రమోషన్ ద్వారా ఇస్తారు. అప్పుడు ఏం చేస్తారు, ఫస్ట్ ఉద్యోగాన్ని జూనియర్ అసిస్టెంట్ లేదా టైపిస్ట్లో ఉన్నటువంటి ఎలిజిబుల్ పర్సన్, మళ్ళీ సీనియర్ ఎవరైతే ఉంటారో సీనియారిటీ ద్వారా ముందున్న పర్సన్కి ఇస్తారు. రెండవ ఉద్యోగాన్ని ఏం చేస్తారు, GPO నుంచి వెతుకుతారు. అంటే మిగతా వాటిని పక్క మిగతా సీనియర్ జూనియర్ అసిస్టెంట్లను టైపిస్ట్లను పక్కన పెట్టి రెండవ ఉద్యోగానికి జీపీఓగా వచ్చిన వాళ్ళ నుంచి వాళ్ళలో కూడా అర్హతను బట్టి వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్, వాళ్ళకు ఉన్నటువంటి అంటే సీనియారిటీ ఏదైతే వస్తుందో నెంబరు దాని ప్రకారం భర్తీ చేస్తారు. మళ్ళీ మూడో ఉద్యోగం, నాలుగో ఉద్యోగం జూనియర్ అసిస్టెంట్ టైపిస్ట్ల నుంచి భర్తీ చేస్తారు. మళ్ళీ ఐదవది GPO నుంచి. ఈ ఈ రకమైనటువంటి ప్రక్రియ ద్వారా ప్రమోషన్స్ ఇచ్చేటప్పుడు ఈ ఎవరికి కూడా వివాదాలు లేకుండా అందరికి కూడా న్యాయం జరిగే విధంగా వీళ్ళు ఇచ్చినటువంటి ఒక లెటర్, ఇది ఒక సర్వీస్ నిబంధనలకు సంబంధించినటువంటి జీపీఓకి సంబంధించినటువంటి అంశము.
ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంత సమాచారము. ఇందులో చాలా వరకు ఎక్స్పెక్టెడ్ మాత్రమే ఉన్నవి, ఇంకా కరెక్ట్ క్లారిటీతో వచ్చినటువంటి అఫీషియల్గా వచ్చినటువంటి డేటా అయితే లేదు. సో నా అంచనా ప్రకారం మళ్ళీ చెప్తున్నా, మిగిలబోయే ఉద్యోగాలు ఐదు నుంచి ఆరు వేల మధ్యలో ఉండొచ్చు. Around five thousand five hundred అనుకుంటున్నాను నేను, ఐదు వేల ఐదు వందలు కాస్త అటు ఇటుగా. సో వాటికైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఒత్తిడి కూడా అలాగనే ఉంది, ప్రభుత్వానికి అవసరం కూడా ఉంది. ఈ ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక జీపీఓని పెట్టాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఈ అంశాలను పరిగణలోకి తీసుకుంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అది ఎప్పుడైనా రావచ్చు, ముఖ్యంగా ఈ డిసెంబర్ లోపల రావడానికి అవకాశం ఉంది. ఓకే, సో ఇప్పుడు మీరు ఆలోచించుకొని చదవాలా వద్దా, ప్రిపరేషన్ చేయాలా వద్దా అనేది డిసైడ్ అవ్వండి. ప్రిపరేషన్ చేయాలనుకుంటే కొనసాగించండి, లేదనుకుంటే ఇతర ఉద్యోగాలకు ఆపర్చునిటీ ఉంటే ప్రిపేర్ అవ్వండి. కాంపిటేటివ్ ఫీల్డ్ ఈ ఎగ్జామ్సే వద్దు అనుకుంటే వదిలేయండి, మీకు నచ్చిన నిర్ణయం తీసుకోండి. అయితే చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఉద్యోగం ఇచ్చేది నేనైతే కాదు, gpo notification ఇచ్చేది నేనైతే కాదు. నాకున్నటువంటి ఈ ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా ఏం జరుగుతుంది, ఏం జరగచ్చు, ఎలా ఉంది పరిస్థితి ఏంటి అని కొంత గైడ్ చేయడం మాత్రమే నా యొక్క బాధ్యత, నా యొక్క ఏమంటారు నాకున్నటువంటి పరిధి. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వాలి అనేది నేను కాదు, సో ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలి. పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏం చేయాలనే వరకు కొంత గైడెన్స్, కొంత సమాచారం, కొంత అవగాహనకు మాత్రమే కల్పిస్తా. అంతిమంగా ప్రభుత్వం ఇవ్వాలి, అంతిమంగా ప్రిపేర్ అవ్వాల్సింది మీరు. ఓకే, సో ఇది క్లారిటీ పెట్టుకోండి. ఇక ప్రిపరేషన్ కొనసాగించే వాళ్ళు లేదంటే ప్రిపరేషన్ చేయాలనుకున్న వాళ్ళు మీకు గనక ఏమైనా క్లాసెస్ కావాలనుకుంటే మాత్రం bounce back channel యాప్ ఉందని చెప్పిన కదా, యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా. అక్కడ నుంచి మీరు కోర్సెస్ GPO కావచ్చు, ఇంకా బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ చాలామంది తెలుగు మీడియం విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకా అదర్ కోర్సెస్ కూడా చాలా ఉన్నాయి, మీకు కావాలనుకుంటే తీసుకోవచ్చు. లింక్ యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా. ఇక టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది. మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా అనేక రకాల అంశాలపైన అవగాహన, అదేవిధంగా సమాచారం, మోటివేషన్ ఇస్తుంటా. ఆ లింక్ కూడా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా. ఓకే, సో వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. సో వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేసి క్లోజ్ చేయండి. ఓకే, చూస్తూనే ఉండండి bounce back channel. Thank you, thank you so much.